పీఎం సూర్యఘర్ పథకం ప్రజలకు ఎంతో లబ్ధిదాయకమని లబ్ధిదారులు చంద్రప్ప ఆనందం వ్యక్తం చేశారు. పీఎం సూర్యఘర్ పథకం ప్రజలకు ఎంతో లబ్ధిదాయకంగా ఉంటుందని శ్రీకాళహస్తి పీఎం సూర్యఘర్ లబ్ధిదారులు చంద్రప్ప ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ పథకాన్ని ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కరెంటు బిల్లు ఖర్చు భారం కాకుండా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆసరా అవుతున్నాయని అన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పీఎం సూర్యఘర్ ముఫ్తీ బజ్లీ యోజన పథకాన్ని ఉపయోగించుకుంటే ఏకంగా 25 ఏళ్ల పాటు పైసా విద్యుత్ బిల్లు చెల్లించాల్సిన పని లేకుండా వెసులుబాటు కలిగే అవకాశం ఉంటుందని తెలియజేశారు. ఇళ్లపై కప్పుపై సౌర్య విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటు చేసుకుంటే ఈ ప్రయోజనం పొందవచ్చునని అన్నారు. తాను 5 కిలో వాట్స్ సోలార్ ప్లాంట్ తన ఇంటిపై ఏర్పాటు చేసుకున్నానని, తద్వారా తనకు కేంద్ర ప్రభుత్వం 78,000 రూపాయలు సబ్సిడీ అందించిందని వివరించారు. ఈ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవడం వల్ల తాను ఇప్పుడు అతి తక్కువ కరెంటు బిల్లు కట్టుకుంటూ జీవనం సాగిస్తున్నానని, గతంలో 12-13 వేల రూపాయలు కరెంటు బిల్లు కట్టేవాడినని అన్నారు. పీఎం సూర్యఘర్ పథకం ద్వారా సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవడంతో నేడు 2,000 రూపాయలు కరెంటు బిల్లు కట్టుకుంటూ తాను లబ్ధి పొందుతున్నట్లు వెల్లడించారు. పేద మధ్యతరగతి కుటుంబీకులు ఈ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకుంటే సోలార్ ప్లాంట్ వల్ల వచ్చే విద్యుత్ను లబ్ధిదారులు ఉపయోగించుకుంటూ అధికంగా ఉత్పత్తి అయ్యే విద్యుత్ను విద్యుత్ శాఖ కొనుగోలు చేసి ఆ నగదుని ఆయా లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తుందని, తద్వారా లబ్ధిదారుడు ఆదాయాన్ని కూడా సంపాదించుకోవచ్చునని తెలియజేశారు. ఇంతటి మహోన్నత పథకాన్ని ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్రధానమంత్రి గారు ఆలోచన చేసి భారతదేశంలో ఎవరైనా దీనికి కులము, మతము, లేకపోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా ఈ స్కీమ్ని అమలుపరచడం జరిగింది. ఎవరైనా కూడా వారి ఇంటి మీదనే లేకపోతే వాళ్ళ ఇంటి ముందో దాంట్లో ఉన్నటువంటి సోలార్ ప్యానల్స్ అమర్చుకొని కరెంటు ఉత్పాదకుడుగా, అంటే ప్రొడ్యూసర్స్, పవర్ ప్రొడక్షన్ మనం ద్వారా దేశంలో కోట్ల మంది దీన్ని ఉపయోగించుకోవచ్చు. తద్వారా నెట్ మీటరింగ్ అని ఒక ప్రభుత్వానికి కూడా ఇన్స్ట్రక్షన్స్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంటు ప్లస్ అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు ప్లస్ మనకి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ స్కీమ్ అమలుపరిచే విధానము రెండు కూడా అనుసంధానమయ్యి ప్రొడక్షన్ ఇది స్కీమ్ తీసుకునే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా అమలుపరుస్తున్నారు.